Welcome competitive aspirants, welcome to Ravi's G K channel. నిన్నటి వీడియోలో రెండు వేల ఇరవై మూడు సంవత్సరానికి సంబంధించిన జ్ఞానపీఠ్ అవార్డుని చూడడం జరిగింది. ఇప్పుడు జ్ఞానపీఠ్ అవార్డుకి సంబంధించిన బ్యాక్గ్రౌండ్ని, అంటే ఎప్పుడు ప్రారంభించారు, ఎందుకు ప్రారంభించారు, ఎంపిక చేసినటువంటి విధానం ఏమిటి, ఇప్పటి వరకు ఈ అవార్డుని పొందిన తెలుగు కవులు ఎంతమంది అన్నటువంటి కీలకమైన అంశాలని ఇప్పుడు మనం చూద్దాం. జ్ఞానపీఠ్ అవార్డు గురించి, అబౌట్ జ్ఞానపీఠ్, ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అంశము. ఇందులోనే నగదు బహుమతి గురించి కొంచెం కన్ఫ్యూజన్ ఉంది అని చెప్పాను కాబట్టి దాన్ని కూడా మీకు క్లియర్ చేస్తా. భారతీయ జ్ఞానపీఠ్ అనేటువంటి ఒక అకాడమీని పంతొమ్మిది వందల నలభై నాలుగవ సంవత్సరంలో టైమ్స్ గ్రూపుకు చెందినటువంటి సాహు శాంతి ప్రసాద్ జైన్, సాహు శాంతి ప్రసాద్ జైన్ మరియు ఆయన భార్య రోమా జైన్, ఆ రమా జైన్ అంటారు. వీళ్ళిద్దరూ కూడా భారతదేశంలో అద్భుతమైనటువంటి రచనలు చేసిన రచయితలకు మంచి ప్రోత్సాహకాన్ని ఇవ్వాలి అంతర్జాతీయ స్థాయిలో అని చెప్పి ఈ భారతీయ జ్ఞానపీఠ్ ఫౌండేషన్ని స్థాపించడం జరిగింది. ఆ తరువాత పంతొమ్మిది వందల అరవై ఒకటి మే ఇరవై రెండవ తేదీన పంతొమ్మిది వందల అరవై ఒకటి మే ఇరవై రెండున ఈ భారతీయ జ్ఞానపీఠ వ్యవస్థాపకుడు ఈ సాహు శాంతి ప్రసాద్ జైన్ యొక్క యాభైవ పుట్టినరోజు సందర్భంగా, అంటే గోల్డెన్ జూబ్లీ ఫిఫ్టీయత్ బర్త్డే, ఈ యాభైవ పుట్టినరోజు సందర్భంగా అతని కుటుంబ సభ్యులు సాహిత్య మరియు సాంస్కృతిక రంగంలో జాతీయ ప్రతిష్టను మరియు అంతర్జాతీయ స్థాయిను పెంచే విశిష్టమైన ఒక పథకాన్ని ప్రారంభించాలని నిర్ణయించారు. ఆ నిర్ణయంలో భాగంగానే ఈ జ్ఞానపీఠ్ అవార్డుని పంతొమ్మిది వందల అరవై ఒకటిలోనే స్థాపించినట్లు లెక్క. అయితే దీని మీద తరువాత జరిగినటువంటి పరిణామాలలో పంతొమ్మిది వందల అరవై ఒకటి నుంచి పంతొమ్మిది వందల అరవై ఐదు వరకు కూడా ఈ అవార్డు విజేత పేరుని ఎంపిక చేయడానికి చాలా కృషి చేయడం జరిగింది.
ఆ కృషిలో భాగంగా మొట్టమొదటి అవార్డుని పంతొమ్మిది వందల అరవై ఐదులో ప్రదానం చేశారు. అవార్డుని ప్రారంభించాలని నిర్ణయించింది పంతొమ్మిది వందల అరవై ఒకటిలో. మొట్టమొదటి అవార్డుని బహూకరించినది పంతొమ్మిది వందల అరవై ఐదులో. ఈ భారతీయ జ్ఞానపీఠ్ అవార్డుని భారత రాజ్యాంగంలోని ఎనిమిదో షెడ్యూల్లో గుర్తించబడిన లేదా పేర్కొనబడిన ఇరవై రెండు భారతీయ భాషలతో పాటుగా ఇరవై రెండు భారతీయ భాషలు ప్లస్ ఇంగ్లీషు భాషలో రచనలు చేసిన ఏ రచయిత అయినా ఈ బహుమతి పొందడానికి అర్హుడు. ఇంగ్లీషు భాష కూడా పొందవచ్చు. అయితే ఈ అవార్డుకి సంబంధించి చాలా ఇంపార్టెంట్, మరణించిన వారికి ఈ అవార్డుని ప్రకటించరు. అలాగే బహుమతి ఒకసారి వచ్చిన వారు రెండోసారి పొందడానికి అర్హులు కారు. అలాగే ఒక భాషకి ఒక సంవత్సరంలో ఈ అవార్డు వస్తే తదుపరి రెండు సంవత్సరాల వరకు కూడా ఈ భాషని అవార్డు ఎంపికకి పరిగణనలోకి తీసుకోరు. భారతీయ రచయితలకు మాత్రమే ఈ జ్ఞానపీఠ్ అవార్డుని ఇస్తారు, విదేశీయులకి ప్రవాస భారతీయులకి ఇవ్వరు. అలాగే పంతొమ్మిది వందల అరవై ఐదు నుంచి పంతొమ్మిది వందల ఎనభై ఒకటి వరకు ఆ సర్టైన్ లాంగ్వేజ్లో ఆ భాషలో విశిష్టమైన రచనలు చేసినటువంటి రచయితలకు మాత్రమే భా జ్ఞానపీఠ అవార్డుని ఇచ్చేవారు. కానీ పంతొమ్మిది వందల ఎనభై రెండవ సంవత్సరం నుంచి విశిష్టమైన బుక్స్ రాసినటువంటి వారికే కాకుండా భాషల అభివృద్ధికి కృషి చేసిన రచయితలకి కూడా ఇవ్వడం ప్రారంభించారు. బుక్సే రాయాల్సిన అవసరం లేదు, భాషాభివృద్ధికి కృషి చేసిన వారికి కూడా పంతొమ్మిది వందల ఎనభై రెండు నుంచి ఇవ్వడం జరుగుతుంది. అయితే పంతొమ్మిది వందల అరవై ఐదులో మొట్టమొదటి గ్రహీతగా ఈ బహుమతిని జి శంకర్ కురూప్కి ప్రకటించారు. జి శంకర్ కురూప్ పంతొమ్మిది వందల అరవై ఐదులో ఈయన మలయాళం భాషా రచయిత. జ్ఞానపీఠ అవార్డుని మొట్టమొదటి గ్రహీతగా మనం శంకర్ కురూప్ని చెబుతారు. ఆయన మలయాళం రచయిత. ఒడుక్కు జల్ అనే పుస్తకానికి ఈయన ఈ అవార్డుని పొందారు. ఒడుక్కు జల్, ఒడుక్కు జల్ అంటే బ్యాంబూ ఫ్లూట్ అని అర్థం, వెదురు వేణువు అని. అయితే ఈ అవార్డుని పొందినటువంటి గ్రహీతకి చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అంశం ఇది, ఖచ్చితంగా మనం తెలుసుకోవాలి. ఈ అవార్డుని పొందినటువంటి గ్రహీత పదకొండు లక్షల రూపాయల నగదు బహుమతి పొందుతారు. పదకొండు లక్షలు మాత్రమే. ఆ రోజు మనకి న్యూస్ పేపర్స్ లో ఈ ఫిబ్రవరి పదిహేడు రెండు వేల ఇరవై నాలుగున రెండు వేల ఇరవై మూడు సంవత్సరానికి జ్ఞానపీఠ అవార్డు ప్రకటిస్తే ఫిబ్రవరి పద్దెనిమిదిన వచ్చే న్యూస్ పేపర్స్ లో ఇరవై ఒక లక్షలని, ఇరవై ఐదు లక్షలని రకరకాలుగా కనిపించింది. కానీ నగదు బహుమతి పదకొండు లక్షలే. దీనికి పెంపుకి సంబంధించిన అంశము ఎక్కడా కూడా దొరకలేదు. ఎందుకంటే ఈ జ్ఞానపీఠ అవార్డుని రెండు వేల ఇరవై మూడు సంవత్సరానికి ప్రకటించినటువంటి ప్రకటన అఫీషియల్ వెబ్సైట్స్ లో మనకి పెట్టడం జరిగింది. అది పదకొండు లక్షలుగానే చూపిస్తుంది అఫీషియల్ వెబ్సైట్స్ లో. అది కూడా ఇంగ్లీష్ లో కూడా దొరకలేదు. హిందీలో రిలీజ్ చేసిన, ప్రెస్ రిలీజ్ చేసినటువంటి ఆ హిందీలో ఉన్నటువంటిదే నేను మీకు ఇక్కడ స్క్రీన్ షాట్ కూడా పెడతాను, చూడొచ్చు. పదకొండు లక్షలు, లెవెన్ ల్యాక్ అని రాసి ఉంటుంది హిందీలో, అది మీకు రౌండ్ చుట్టూ చూపిస్తాను. పదకొండు లక్షలతో పాటుగా కంచు వాగ్దేవి విగ్రహం, బ్రాంజ్ వాగ్దేవి స్టాట్యూ ఇస్తారు. అలాగే ఒక ఫలకాన్ని కూడా ఇవ్వడం జరుగుతుంది. అయితే ఓవరాల్గా ఇప్పటి వరకు ఈ అవార్డుని పదహారు భాషలకి ప్రకటించబడడం జరిగింది. ఇప్పటి వరకు యాభై ఎనిమిది జ్ఞానపీఠ అవార్డుల్ని అరవై నాలుగు మంది రచయితలకు ప్రకటించారని చెప్పాం ముందు వీడియోలో. దాన్ని ఇప్పటి వరకు పొందిన భాషలు పదహారు భాషలు. ఈ పదహారు భాషల్లో మనకి అత్యధికంగా హిందీ భాషకి పదకొండు రావడం జరిగింది. హిందీ భాష రచయితలు పదకొండు మంది పొందగా కన్నడం నుంచి ఎనిమిది మంది పొందారు. కన్నడం నుంచి ఎనిమిది మంది, బెంగాలీ భాష ఆరుగురు, మలయాళం భాష ఆరుగురు, ఉర్దూ భాష ఐదుగురు, గుజరాతీ, మరాఠీ, ఒడియా భాష నుంచి నలుగురు చొప్పున పొందారు. తెలుగు, అస్సామీస్ భాష నుంచి ముగ్గురు చొప్పున పొందడం జరిగింది. పంజాబీ, తమిళము, కొంకణి, సంస్కృతం భాష నుంచి ఇద్దరేసి చొప్పున పొందడం జరిగింది. ఇంగ్లీష్ నుంచి ఒక్కరు, కాశ్మీరీ భాష నుంచి ఒక్కరు ఈ బహుమతిని పొందడం జరిగింది. అయితే నిన్న వీడియోలో చేసిన దాంట్లో ఇప్పటి వరకు ఎనిమిది మంది మహిళలు యాభై ఎనిమిది అవార్డులను ప్రకటిస్తే అందులో ఎనిమిది మంది మహిళలు ఉన్నారు. యాభై ఎనిమిది అవార్డుల్ని అరవై నాలుగు మంది వ్యక్తులు పొందారు. ఆరు సార్లు ఇద్దరికి చొప్పున ప్రకటించారని చెప్పారు. ఈ ఎనిమిది మంది మహిళల్లో జ్ఞానపీఠ్ పొందిన తొలి మహిళగా ఆశా పూర్ణాదేవి, ఇది గుర్తుపెట్టుకోవాలి, ఆశా పూర్ణాదేవి. ఈ ఆశా పూర్ణాదేవి బెంగాలీ రైటర్. ఈ బెంగాలీ రైటర్ అయినటువంటి ఆశా పూర్ణాదేవి ప్రథమ్ ప్రతిశ్రుతి అనేటువంటి పుస్తకానికి గాను పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో ఈ అవార్డుని ఈమె పొందడం జరిగింది. కాబట్టి ఇది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు మనం ఈ జ్ఞానపీఠ అవార్డును పొందిన తెలుగు సినిమా సారీ తెలుగు రంగానికి చెందినటువంటి రచయితల్ని చూద్దాం. అలాగే రెండు వేల ఇరవై రెండు సంవత్సరానికి సంబంధించి దామోదర్ మౌజో దామోదర్ మౌజో అనేటువంటి రైటరు పొందడం జరిగింది. దామోదర్ మౌజో కొంకణి భాషకు చెందినటువంటి ఈయన రెండు వేల ఇరవై రెండు సంవత్సరానికి పొందడం జరిగింది. జ్ఞానపీఠ అవార్డు పొందినటువంటి తెలుగు తెలుగు రంగానికి చెందినటువంటి వారు ముగ్గురున్నారు. ఒకటి విశ్వనాథ సత్యనారాయణ, అలాగే రెండవ వారు డాక్టర్ సి నారాయణ రెడ్డి, మూడవ వారు రావూరి భరద్వాజ. ఈ ముగ్గురు కూడా తెలుగు రంగం నుంచి పొందడం జరిగింది. విశ్వనాథ సత్యనారాయణ గారికి పంతొమ్మిది వందల డెబ్బైలో, డాక్టర్ సి నారాయణ రెడ్డి గారికి పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో, రావూరి భరద్వాజకి రెండు వేల పన్నెండులో పొందారు. విశ్వనాథ సత్యనారాయణ గారు మనకి శ్రీ రామాయణ కల్పవృక్షం అనే పుస్తకానికి, సి నారాయణ రెడ్డి గారు విశ్వంభర అనే పుస్తకానికి, రావూరి భరద్వాజ గారు రెండు వేల పన్నెండులో పాకుడు రాళ్ళు అనేటువంటి పుస్తకానికి పొందడం జరిగింది. ఈ భారతీయ జ్ఞానపీఠ్ అనేటువంటి స్థాపించిన ఈ Sahu Shanti Prasad Jain Bennett Coleman and co B C C L కి చైర్మన్ గా పనిచేశారు. ఈ అవార్డు పొందిన తొలి ఆంగ్ల రచయిత అమితావ్ ఘోష్ రెండు వేల పద్దెనిమిదిలో పొందారు. ఏకైక కాశ్మీరీ రచయిత, ఈ అవార్డు పొందిన ఏకైక కాశ్మీరీ రచయిత రెహమాన్ రాహీ రెండు వేల నాలుగులో పొందడం జరిగింది. ఇవి చాలా కీలకమైనటువంటి ముఖ్యమైనటువంటి అంశాలు, గుర్తుపెట్టుకోండి. Thank you.